ఓం శ్రీ గురుభ్యో నమః. రానున్న దేవీ నవరాత్రులు ఏ ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ రోజు ఏ అమ్మవారికి చేసుకోవాలి, ఏ కలర్ శారీ అమ్మవారికి అలంకరించాలి, ఏ ప్రసాదాలు ధూపదీప నైవేద్యాలతో పెట్టాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఏ ప్రసాదాలు పెట్టాలి, ఏం పెట్టకూడదు, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అని మాలాంటి పంతులు గారు మీరు చదువుకున్నా, మీరు చూసినా, ఎన్ని చదివినా ఎన్ని చేసినా మీరు చేయవలసింది మాత్రం ఒకటే. అదేంటంటే మీరు భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. ఏది పెట్టే ఏది పెట్టలేదు అన్నది ఇంపార్టెంట్ కాదు. ముఖ్యంగా మీరు చేసే ఆ పూజ మీకు ఉన్నదానిలో ప్రశాంతంగా మీరు అమ్మవారికి కృపాకటాక్షం మీ మీద ఉండాలని మీ మనస్ఫూర్తిగా మీ మనసు అక్కడ పెట్టి పూజ చేయండి. ఎన్ని ప్రసాదాలు పెట్టాం, ఎన్ని అలంకరించాం, ఎంతమందికి వాయినాలు ఇచ్చాం, ఎంత పెద్ద కలశం పెట్టాం, ఏ విధంగా చేసామన్నది కాదు. ఈ నవరాత్రులు అంటే నవ అంటే 9. ఈ 9 రోజులు మీరు భక్తి శ్రద్ధలతో ఎటువంటి నాన్ వెజ్ ముట్టుకోకుండా బ్రహ్మచర్యం పాటించి ఇంట్లో ఉదయం సాయంత్రం ధూపదీప నైవేద్యాలతో మీకు ఉన్న దాంట్లో మీరు పూజ చేస్తే చాలు. కానీ సాంప్రదాయబద్ధంగా శాస్త్రబద్ధంగా ఏది ఏ విధంగా చేయాలి అన్నది మాత్రం వీలున్నంత వరకు ఖచ్చితముగా పాటించండి. కనుక నేను చెప్పే ఈ యొక్క విధి విధానాలు పాటించి రానున్న శరన్న నవరాత్రులు మీరు అద్భుతంగా జరుపుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఏ రోజు ఏ అమ్మవారికి పెట్టుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దసరా దేవీ నవరాత్రులు స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం గ్రీష్మ ఋతువు 9 అలంకారాలు అనగా అక్టోబర్ 3వ తారీఖు నుండి ప్రారంభమవుతాయి. అయితే అక్టోబర్ 3 గురువారం, తిథి పాడ్యమి, హస్తా నక్షత్రం. కలశం ఉదయం 6:15 నుంచి 7:20 వరకు అమ్మవారి కలశం పెట్టుకోవచ్చు. అలాగే ఆ రోజు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారికి మీరు ప్రత్యేకమైన పూజ చేసుకోవచ్చు. ఉదయాన్నే ఈ టైం మిస్ అయిన వాళ్ళు అయితే అభిజిత్ ముహూర్తం అనగా ఉదయం 11:46 నుండి మధ్యాహ్నం 12:47 వరకు మీరు అమ్మవారిని కలశం పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఏ చీర అలంకరించాలి? లేత గులాబీ రంగు చీర లేదా ఎర్రని మందారం చీర అమ్మవారిని అలంకరించుకోవచ్చు. ముఖ్యంగా ప్రసాదం ఏం పెట్టాలి? అమ్మవారికి పరమాన్నం లేదా బెల్లంతో చేసిన పొంగలి మొదటి రోజు అమ్మవారికి పెట్టుకోవచ్చు. అలాగే రెండవ రోజు అనగా అక్టోబర్ 4 శుక్రవారం రోజు తిథి విధియ, నక్షత్రం చిత్తా నక్షత్రం, శ్రీ గాయత్రీదేవి అమ్మవారికి ప్రత్యేకమైన గాయత్రీదేవి కాబట్టి ఆ రోజు అమ్మవారికి అలంకరించవలసిన చీర నారింజ రంగు లేదా కనకంబరం కలరు అమ్మవారికి చీర మనం అలంకరించవచ్చు. అలాగే అమ్మవారికి పెట్టవలసిన పువ్వులు కలువ పువ్వులు అమ్మవారికి పెట్టవచ్చు. ముఖ్యంగా అమ్మవారికి తామర పువ్వులు కూడా పెట్టవచ్చు. అలాగే నిమ్మకాయ పులిహోర ఆ రోజు అమ్మవారికి చాలా ప్రత్యేకమైనది. మూడవ రోజు అనగా అక్టోబర్ 5 శనివారం రోజు తదియ తిథి, నక్షత్రం స్వాతి నక్షత్రం. ఆ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారికి గంధం రంగు చీర అలంకరించవచ్చు. మల్లె పువ్వులు, పొగడ పువ్వులు అమ్మవారికి పూజ చేయొచ్చు. అమ్మవారికి ప్రసాదం కొబ్బరన్నం లేదా దద్దోజనం అమ్మవారికి ప్రసాదంగా పెట్టవచ్చు. అలాగే నాలుగవ రోజు అనగా అక్టోబర్ 6 ఆదివారం రోజు తిథి చవితి, విశాఖ నక్షత్రం, శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారికి బంగారు రంగు చీర ధరించాలి. ఎర్రటి కలువ పూలు, ఎర్రటి గులాబీ పువ్వులతో అమ్మవారికి పూజ చేయవచ్చు. అయితే అమ్మవారికి చక్కెర పొంగలి లేదా పులిహోర నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే ఐదవ రోజు అక్టోబర్ 7వ తారీఖు సోమవారం నాడు తిథి పంచమి, నక్షత్రం అనురాధ, శ్రీ మహాచండీదేవి పసుపు రంగు లేదా బంగారం రంగు చీర అమ్మవారికి అలంకారం చేయొచ్చు. పసుపు పువ్వులతో పూజ చేయవచ్చు. అయితే కట్టె పొంగలి, చలివిడి, వడపప్పు అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యం సమర్పించు. అలాగే ఆరవ రోజు అనగా అక్టోబర్ 8 మంగళవారం రోజు తిథి షష్ఠి, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం, శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి అలంకరించవలసిన చీర గులాబీ రంగు చీర. ముఖ్యంగా అమ్మవారికి తామర పువ్వులతో పూజ చేయాలి. అయితే తెల్లని కలువ పువ్వులు లేదా గులాబీ పువ్వులతో అమ్మవారికి పూజ చేయొచ్చు.
ముఖ్యంగా ప్రసాదం క్షీరాన్నం, పరమాన్నం అమ్మవారికి ప్రసాదంగా పెడితే చాలా మంచిది. లేనిచో బూరెలు, రవ్వ కేసరి కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే 7వ రోజు అనగా అక్టోబర్ 9 బుధవారం రోజు, తిథి సప్తమి, నక్షత్రం మూల నక్షత్రం, సరస్వతీదేవి. అయితే అక్షరాభ్యాస సమయం మనం ఎవరికైతే అక్షరాభ్యాసం చేపిస్తున్నాం అనుకుంటున్నామో ముఖ్యంగా పిల్లలు, పెద్దవాళ్ళు తెల్లని బట్టలు ధరించాలి. సరస్వతీదేవికి చాలా ప్రత్యేకమైనది తెలుపు వస్త్రాలు కనుక అక్షరాభ్యాసం చేయవలసిన టైం ఉదయం 9:03 నుండి మనం పొద్దున్నే 9:20 వరకు అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. ఆ టైంలో కొంతమందికి కుదరలేదు, ఆఫీసు ఇతరత్ర ఏదైనా పనులు ఉన్నాయనుకోండి, సాయంత్రం 4:07 నుండి 4:30 వరకు అమ్మవారికి సంబంధించింది అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. అయితే ఆ రోజు చాలా ప్రత్యేకమైన సరస్వతీదేవికి ఇంపార్టెంట్ కనుక మీరు ఏదైనా బుక్స్ దానం ఇస్తే చాలా మంచిది. అయితే అమ్మవారికి తెల్లని చీర అలంకరించవచ్చు, తెల్లని పువ్వులు, ముఖ్యంగా మారేడు దళాలు అనగా బిల్వ దళాలతో అమ్మవారికి పూజ చేయొచ్చు. ప్రసాదం దద్దోజనం, పాయసన్నం అమ్మవారికి ప్రసాదంగా సమర్పించవచ్చు. అయితే 8వ రోజు అనగా అక్టోబర్ 10 గురువారం, తిథి అష్టమి, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, శ్రీ దుర్గాదేవి. ఎరుపు రంగు చీర అమ్మవారికి ధరించాలి. ఎర్రని పువ్వులతో పూజ చేయాలి. పులగం, కదంబం అమ్మవారికి ప్రసాదంగా పెట్టవచ్చు. అలాగే 9వ రోజు అనగా అక్టోబర్ 11 శుక్రవారం రోజు, తిథి నవమి, ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రీ మహిషాసురవర్ధిని దేవి ammavari alankaram, ఎరుపు రంగు చీర ధరించాలి. అలాగే నల్లని కలువు పువ్వులు లేదా శంఖం పువ్వులతో అమ్మవారికి పూజ చేయాలి. చింతపండు, పులిహోర, గారెలు, వడపప్పు, పానకం అమ్మవారికి ప్రసాదంగా సమర్పించవచ్చు. 10వ రోజు అక్టోబర్ అనగా 12 శనివారం, తిథి దశమి అనగా విజయదశమి, శ్రవణ నక్షత్రం, శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారంతో అమ్మవారు ఈ రోజున అమ్మవారిని కూర్చోపెట్టి పచ్చరంగు చీర అమ్మవారికి ధరించవచ్చు. ఎర్రటి పువ్వులు, సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి అలంకారం చేయాలి. అయితే అమ్మవారికి మహానైవేద్యం అనగా ఈ 9 రోజులు ఏ ఏ ప్రసాదంగా పెట్టామో అమ్మవారికి మహానైవేద్యం అంటే ఈ 9 రకాల మహానైవేద్యం అమ్మవారికి పెట్టచ్చు. కలశం పూజ అయితే 9వ రోజు మనకు శుక్రవారం నాడు వచ్చింది కనుక కలశాన్ని ఆ రోజు కదపడానికి లేదు కనుక శనివారం రోజు ఉదయాన్నే అనగా మనకు అక్టోబర్ 12 శనివారం రోజు ఉదయం 11:15 నుంచి 11:45 వరకు అమ్మవారిని కలిసి పక్క కళ జరిపితే మనకు బాగుంటుంది. ఆ రోజు పొద్దున్నే కుదరలేదు కనుక కుదరని వారిచో సాయంత్రం 3:19 నుంచి 5:11 కలశం పీట కొంచెం పక్కకు జరపవచ్చు. అలాగే ఈ నవరాత్రులు అమ్మవారికి చాలా భక్తి శ్రద్ధలతో ధూపదీప నైవేద్యాలు ప్రసాదం పెట్టి మీరు కోరుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా నెరవేరాలని కోరుకుంటూ మీరు భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఈ దుర్గాదేవి ఖచ్చితంగా మీ మొర ఆలకించి మీరేమైతే కోరుకుంటారో అది 100% నెరవేరుస్తుంది. కనుక పూజ చేసే ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో ప్రశాంతంగా ఎటువంటి కోప్పడకుండా ఏ ఇబ్బంది లేకుండా మీరు పెట్టాలనుకున్నా, మీరు చెయ్యాలనుకున్నా, ఏ దానం ఇవ్వాలనుకున్నా మీకున్న దానిలో ప్రశాంతంగా మీరు చేస్తే ఈ పూజా ఫలం అందుకొని ఆ అమ్మవారి అనుగ్రహం మీకు కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.